Hi friends, welcome to RS social TV. ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, లాస్ట్లో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఆ ఒక్కడి కోసం స్పెషల్ ఆపరేషన్, నీడలా వెంటాడుతున్న 3 పోలీసు బృందాలు, 60 రోజులుగా కనిపించని ఆచూకీ, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అనుచరులపై నిఘా. వీరిలో ఏ ఒక్కరికి ఫోన్ చేసినా ఆ ఒక్కడు దొరికినట్లే, కథ సుఖాంతమైనట్లే. ఇటు పోలీసులు, అటు అధికారులు, పార్టీ నేతలు గాలిస్తున్నా ఆ ఒక్కడి అడ్రస్ మాత్రం తెలియడం లేదు. అసలు దేశంలోనే ఉన్నాడా, దేశం విడిచి వెళ్ళాడా అనే సందేహాలు ఒకవైపు, పోలీసులు అంత సీరియస్ గా తీసుకున్న కేసులో వెతుకుతున్నది ఓ మాజీ ప్రతినిధి కోసం. ఇప్పటికే ఆ నేత ఎవరనేది అర్థమై ఉంటుంది. అతడే most wanted politician Vallabhaneni Vamsi. Vallabhaneni Vamsi Gannavaram మాజీ ఎమ్మెల్యే, ఏపీలో మోస్ట్ వాంటెడ్ పొలిటీషియన్. 60 రోజులుగా ఎక్కడున్నారో తెలియదు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో 71వ నిందితుడు. ఈ కేసులో ఇప్పటి వరకు దాదాపు 18 మందిని అరెస్ట్ అయ్యారు. వీరంతా వంశీ అనుచరులే. కొందరు బెయిల్పై బయటికి వస్తే మరికొందరు గన్నవరం సబ్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఇక ఈ కేసులో 71వ నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వంశీ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. 3 ప్రత్యేక బృందాలను నియమించి మరీ జల్లెడ పడుతున్నారు. 60 రోజులుగా పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు ఇంత సీరియస్ గా గాలిస్తుంది? ప్రభుత్వం, పోలీసులు ఇంత తీవ్రంగా గాలించడానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఈ కేసులో వంశీ అరెస్ట్ అయితే వెంటనే బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్న న్యాయవాది వర్గాలు. కానీ ప్రభుత్వం వంశీని అంత తేలిగ్గా విడిచిపెడుతుందా అనేదే సందేహం. సరిగ్గా ఈ అనుమానంతోనే వంశీ కూడా తన అడ్రస్ తెలియకుండా అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోయారంటున్నారు. అయితే 60 రోజులుగా వంశీ కదలికలపై పెద్దగా పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు ఇంత సీరియస్ గా గాలిస్తుంది? గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసుతో పాటు ఇంకేమైనా కేసులు పెండింగ్ లో ఉన్నాయా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వంశీని అరెస్ట్ చేయడమే లక్ష్యం. టీడీపీలో సగటు కార్యకర్త కూడా వంశీని అరెస్ట్ చేయాలని కోరుకోవడమే మాజీ ఎమ్మెల్యేకు ముప్పుగా మారిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతుంది. 60 రోజులుగా అజ్ఞాతంలో ఉన్న వంశీ ఓ విధంగా శిక్ష అనుభవిస్తున్నట్లేనని టీడీపీ అధిష్టానం భావిస్తుందంటున్నారు. కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉండటం అంత తేలికైన విషయం కాదని, ఎవరికీ తెలియకుండా అజ్ఞాతంలో గడపడం కష్టమైన విషయమని చెబుతున్నారు. కానీ వంశీని అరెస్ట్ చేయకపోతే తప్పుడు సంకేతాలు వెళతాయనే ఆలోచనతో తక్షణం వంశీని పట్టుకోవాల్సిందిగా హైకమాండ్ పోలీసులను ఆదేశించినట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో వంశీని అరెస్ట్ చేసి ప్రభుత్వం దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని కొందరు పోలీసు ఉన్నతాధికారులు సైతం ఈ కేసుపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు చెబుతున్నారు. ప్రభుత్వానికి టార్గెట్ అయిన వంశీని అరెస్ట్ చేయడమే తమ లక్ష్యంగా కొందరు పోలీసు ఉన్నతాధికారులు ఈ కేసుపై రేయింబగళ్లు వర్క్ చేస్తున్నారని టాక్. అనుచరుల కోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా షెల్టర్. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత వైసీపీ చిత్తుగా ఓడిపోవడంతో షాక్ తిన్న మాజీ ఎమ్మెల్యే వంశీ తనకు ఎదురయ్యే పరిస్థితులపై ముందుగా ఓ అంచనాకు వచ్చినట్టున్నారు. అందుకే జూన్ 4న ఫలితాలు వెలువడితే ఆ మరునాడే విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్లిపోయినట్లు సమాచారం. అదేవిధంగా టీడీపీ కార్యకర్తల దాడులు, పోలీసు కేసుల నుంచి తన అనుచరులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో ప్రత్యేకంగా ఓ షెల్టర్ ఏర్పాటు చేసినట్లు టాక్ వినిపిస్తుంది. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కీలక నిందితులు వంశీకి కుడి ఎడమ భుజాలుగా వ్యవహరిస్తున్న వ్యక్తులు హైదరాబాద్ షెల్టర్లోనే పట్టుబడినట్లు చెబుతున్నారు. ఆచూకీ తెలియకూడదని ఫోన్ కూడా వాడని వంశీ సిగ్నల్ను ట్రాక్ చేసిన పోలీసులు హైదరాబాద్లో ఆయన అనుచరులు ఉన్న చోట్లను గుర్తించినట్లు చెబుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన వంశీ
చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు, వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, ఈ నలుగురు కలిసి వచ్చిన నన్ను నాని గారిని ఎంట్రుకు పీకలేరు.
పోలీసుల నుంచి తప్పించుకుని ఆ తర్వాత ఫోన్ కూడా వదిలేసినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన ఎక్కడ ఉన్నది కుటుంబ సభ్యులకు కూడా తెలియడం లేదని ప్రచారం జరుగుతుంది. ఫోన్ వాడితే తన సమాచారం తెలిసే అవకాశం ఉన్నందున ఇతరుల ఫోన్ నుంచి కూడా ఎవ్వరితోనూ మాట్లాడడం లేదంటున్నారు. ఈ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ తెచ్చేందుకు వైసీపీ నేతలే న్యాయవాదులతో మాట్లాడుతున్నట్లు చెబుతున్నారు. వంశీ ఆచూకీపై సస్పెన్షన్ నెలకొంది. ప్రస్తుతం వంశీ ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియదు. ఆయన హైదరాబాద్లోనే ఉన్నారని కొందరు చెబుతుండగా గోవాలో ఉన్నారని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. ఈ పరిస్థితిని ఊహించి ఆయన ఎప్పుడో అమెరికా చెక్కేశారని కొందరు అంటున్నారు. ఆ ప్రచారంలో నిజం లేదంటున్నారు పోలీసులు. వంశీ ఇతర దేశాలకు వెళితే ఆయన పాస్పోర్ట్ ఆధారంగా గుర్తించవచ్చని చెబుతున్నారు. దీంతో వంశీ ఎక్కడ ఉన్నది సస్పెన్షన్గా మారింది. మొత్తానికి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మోస్ట్ వాంటెడ్ పొలిటీషియన్గా మారిన వల్లభనేని వంశీ ఆయన పట్టుబడితే ప్రభుత్వం ఎలా శిక్షిస్తుందో కానీ పోలీసులకు చిక్కకుండా వంశీ తనను తాను శిక్షించుకుంటున్నారని అంటున్నారు పరిశీలకులు. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి.